PRESS NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా నర్సంపేట ఖానాపూర్ మండలంలో ఉన్న పాకాల సరస్సు నీటిని రైతులు యాసంగి పంటలు పండించుకునేందుకు తైబంది పంట పొలాలకు నీరు ఇవ్వడం కోసం రైతులతో, స్థానిక అధికారులతో ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ నెల 25 నుంచి పాకాల పూర్తి ఆయకట్టుకు రబీ పంటకు నీరు అందిస్తామని వారు తెలిపారు. రైతులు ఒకరికొకరు సహకరించుకోవాలని, త్వరలో కాలువల మరమ్మతులు కొనసాగిస్తామని అన్నారు. ఏప్రిల్ 30 నాటికి పంట చేతికి వచ్చే విధంగా విత్తనాలు వేసుకోవాలని, ఏప్రిల్ మాసం దాటితే విపత్తులు సంభవించే ప్రమాదం ఉంటుందని వారు అన్నారు. ఏప్రిల్ 30 నాటికే పంట పండించే విధంగా రైతుల సన్నద్ధమై ఉండాలని అన్నారు. వచ్చే ఖరీఫ్ నాటికి పాకాల తూముల రిపేరు చేయించి 2025 ఖరీఫ్ నాటికి రైతులకు కాలువల ద్వారా నీరు అందిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో నీటిపారుదల శాఖ అధికారులు, ఆర్డీఓ, రెవెన్యూ అధికారులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, పాకాల చెరువు ఆయకట్టు రైతులు పాల్గొన్నారు.
పంటలకి నీరు సరఫరా చేయబడింది. మళ్ళీ ఇప్పుడు కూడా గత మాదిరిగానే ఉన్న సామర్థ్యం ఈరోజు ఎన్ని నీళ్లు ఉన్నాయి, ఎంత సేద్యానికి సరిపోతాయని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ గతంలో మాదిరిగానే పోయిన రబీలో తీసుకున్న మాదిరిగానే మళ్ళీ రామప్ప నుంచి ఆ యొక్క పైప్ లైన్ ద్వారా నీళ్లు అందించినట్టయితే మిగిలిన ఏదైతే ఆయకట్టుకు నీళ్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏదైతే ఈ రబీకి గత 40-50 సంవత్సరాల నుంచి తైబంది చేసుకునడానికి నిర్ణయించే కొరకు రైతు ప్రతినిధులు, ప్రజాప్రతినిధులతో పాటు శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులతో నిర్ణయం చేసి ఈ తైబంది నిర్ణయం చేసే ఆనవాయితీ. గత 5-10 సంవత్సరాల నుంచి ఏదైతే అధికారులతో సంప్రదించి, మీతో సంప్రదించి మరి అప్పటికప్పుడే ఏదైతే తైబందికి త్వర త్వరగా తొందరపాటుగా చేసే కార్యక్రమాలు చాలా మనం చూసినాం. కాబట్టి ఏదైతే ఈరోజు మరి కాలువలన్నీ కూడా పూర్తి స్థాయిలో నీరు వచ్చే అవకాశం తక్కువ ఉంది. మరి రెండు పర్యాలు కూడా మనం కాలువని మరమ్మతు చేసినా కూడా చివరి ఆయకట్టుకు నీళ్లు అంటే నీటి ప్రెషర్ తక్కువైపోయి చివరి ఆయకట్టుకు నీళ్లు వచ్చే అవకాశం లేదని చెప్పి తైబంది ఇచ్చిన మేము పెట్టుకునే అవకాశం లేదు అని చెప్పి కొంతమంది రైతులు మా దృష్టికి తెచ్చినప్పుడు, మరి దీనికి ఏ విధంగా చేస్తే మరి ఆ చివరి ఆయకట్టుకు నీళ్లు పోతాయి ఇప్పుడున్న పరిస్థితుల్లో, మరి ఎంత మనం సేద్యం చేసుకోవడానికి అవకాశం కల్పిస్తాం, మరి ఏ విధంగా దీన్ని పూర్తి స్థాయిలో మరి సాగుకు మరి ఏ విధంగా చేయాలి అని చెప్పి అన్నప్పుడు మన రైతు సోదరులకి మరి ఇక్కడ ఉండబడే పెద్దలందరితో సమావేశపరిచి వారి యొక్క సలహాల ప్రకారం.